హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో మామిడికాయ రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. చాలా చాలా సింపుల్ ప్రాసెస్. అలాగే వేడి వేడి అన్నంలోకి ఈ మామిడికాయ రోటి పచ్చడి అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులోకి సైడ్ డిష్గా అయినా లేక ఏదైనా టిఫిన్స్లోకి పుల్లగా అలాగే కారంగా తినాలనుకుంటే ఈ పచ్చడితో సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ మామిడికాయ రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా వీడియోలో అయితే నేను రెండు మీడియం సైజులో ఉండే పచ్చి మామిడికాయలని తీసుకుంటున్నా. ఇలా తీసుకున్న మామిడికాయల్ని నీళ్ళతో బాగా కడిగిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా సగాన్ని కట్ చేసుకుని లోపల ఉన్న టెంకని తీసేసేయాలి. ఇప్పుడు వీటిని మీడియం సైజులో ఉండేలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఎలానో దంచుకుంటాం కాబట్టి మరీ చిన్నగా అవసరం లేదండి, కాస్త మీడియం సైజులో ఉండేలాగా ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా రెండు మామిడికాయలని ఇలా మీడియం సైజులో కట్ చేసి ముక్కలుగా తీసుకున్న తర్వాత వీటిని కాసేపు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులోకి పావు టీ స్పూన్ వరకు మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు ఆవాలని వేసుకుని లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా వేగితేనే ఒక బౌల్లోకి తీసేసి పక్కన ఉంచుకోండి. ఈ దినుసులు అనేవి మాడిపోకుండా చూసుకోండి. ఈ దినుసులు మాడితే టేస్ట్ అనేది మారిపోతుంది. సో లో ఫ్లేమ్లో మాత్రమే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన వెంటనే ఒక బౌల్లోకి పక్కకు తీసేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత రోల్లోకైనా మిక్సీ జార్లోకైనా ఫస్ట్ ఈ దినుసుల్ని వేసుకుని రుచికి సరిపడినంత కల్లుప్పుని వేసుకుని మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ మీరు మిక్సీలో ప్రిపేర్ చేస్తున్నట్టయితే ఫస్ట్ వీటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని ఈ పొడిని పక్కన ఉంచుకోండి. తర్వాత 7-8 వరకు పొట్టు వలిచిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని కాస్త వీటిని లైట్గా దంచుకోవాలి. ఇవి లైట్గా నలిగిన తర్వాత ఇందులోకి కట్ చేసి ఉంచుకున్న మామిడికాయల ముక్కల్ని కొద్ది కొద్దిగా మాత్రమే వేసుకుంటూ మెత్తగా దంచుకోవాలి. అన్నీ ఒకేసారి వేస్తే ఒకేసారి నలగవు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుని ఫస్ట్ ఇవి నలిగిన తర్వాత మరికొద్దిగా మామిడికాయ ముక్కల్ని వేసుకుని అన్నిటినీ మరీ మెత్తగా కాకుండా లైట్గా అక్కడక్కడ పలుకుండే విధంగా దంచుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొన్ని కొన్ని మాత్రమే మామిడికాయ ముక్కలు వేసుకుని ఇలా మెత్తగా దంచుకోవాలి. సో ఇలా మామిడికాయ ముక్కలన్నీ దంచుకునేటప్పుడే ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, 1.5 నుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు కారంని వేసుకోండి. మామిడికాయ పులుపు తగ్గట్టు కారం వేసుకోండి. ఇలా కారం వేసిన తర్వాత ఇందులోకి మనం ముందుగా దంచిపెట్టుకున్న ఆవాల మెంతి పొడిని కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకుని అక్కడక్కడ పలుకుండే విధంగా మెత్తగా దంచుకోవాలి. అక్కడక్కడ మామిడి ముక్కలు తగిలే విధంగా దంచుకోవాలి, మరీ మెత్తని పేస్ట్ లాగా కాకుండా. సో వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా దంచుకున్న తర్వాత దీన్నంతా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి.
ఇలా ఈ పచ్చడి అనేది అక్కడక్కడ మామిడి ముక్కలు తగిలే విధంగా దంచుకున్నాను. సో మీకు మరీ ఎక్కువ కావాలంటే మరీ ఎక్కువ కాస్త పెద్దగా ముక్కలుగా ఉండేటట్టు దంచుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పును కలిపి 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కాస్త దంచుకుని వేసుకోవాలి. అలాగే 3-4 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును వేసుకుని తాలింపును బాగా వేగనివ్వండి. తాలింపు ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మనం ముందుగా దంచి పెట్టుకున్న ఈ మామిడికాయ పచ్చడిని వేసుకోవాలి. ఇలా మామిడికాయ పచ్చడి వేసిన తర్వాత లో ఫ్లేమ్లో మాత్రమే ఒక 2-3 నిమిషాల పాటు ఈ ఆయిల్ అంతా పచ్చడిలో బాగా కలిసే విధంగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చడి అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి హాట్ హాట్గా అన్నంలోకి సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకైనా సర్వ్ చేసుకోవచ్చు, లేదా పప్పులోకి సైడ్ డిష్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.